ఏపీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిన ఉపాధి హామీ గ్రామ సభలు అధికారులు సమర్థవంతంగా నిర్వహిస్తున్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం తాళ్ళపూడి గ్రామ సచివాలయంలో గ్రామ సభ జరిగింది. మండల విద్యాశాఖ అధికారి హేమసుందర్రావు ప్రత్యేక అధికారిగా హాజరయ్యి సమావేశం నిర్వహించారు. స్థానిక టీడీపీ నాయకులు వేణుంబాక శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో గ్రామంలోని ప్రజానికం పలు పనులపై చర్చించి పనులు చేపట్టాలని నిర్ణయించారు. అనంతరం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొదటి ముఖ్యమంత్రి టంగుటూరి ప్రకాశం పంతులు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు.
ఈరోజు ముత్తుకూరు మండలంలోని తాళ్ళపూడి పంచాయతీలో మనకి జాతీయ గ్రామీణ ఉపాధి పథకం హామీ పథకం మనకి దాని సందర్భంగా ఇక్కడ పనులను సమీక్షించడం జరిగింది. దానికి సంబంధించి ప్రత్యేక అధికారిగా నన్ను నియమించడం జరిగింది. ఈ MGNREGS స్కీమ్లో భాగంగా ఇక్కడ ఈ తాళ్ళపూడి పంచాయతీ అవసరాలని ఆ గ్రామస్తులతో చర్చించి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ప్రధానమంత్రి గ్రామీణ ఉపాధి పథకాన్ని ప్రారంభించినప్పుడు అనంతపురం జిల్లా నార్పల మండలంలోని బండ్లపూడి గ్రామంలో దీన్ని 2006 ఫిబ్రవరి 2న ప్రారంభించడం జరిగింది. ఆ తర్వాత ఇది అభివృద్ధి చెందుతూ ఒక్కొక్క స్కీములు రకరకాలుగా దీంట్లో ఈ కాలువలు, శ్మశానాలు, అదేవిధంగా గ్రామస్తులకి ఖచ్చితంగా దీంట్లో హామీ అనేది పథకాన్ని ప్రారంభించి దాంట్లో భాగంగా గ్రామ అవసరాలని పనులను సమీక్షించడం జరిగింది. ఇక్కడ ఈరోజు ఈ పంచాయతీలో కాలువ పనులకు సంబంధించి దుత్తపాడు కాలువ ప్రారంభం నుంచి సుధాకర్ పొలం దాకా, అదేవిధంగా వేణుంబాక సురేష్ రెడ్డి పొలం నుంచి బూడిద సురేష్ పొలం దాకా, తదితర మిగతా కాలువలు, అన్ని శ్మశానాలు తదితర పనులను సమీక్షించడం, వాటిని పూర్తి చేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. దీంట్లో అతి ముఖ్యంగా ఇక్కడ ఉపాధి హామీ పథకం పని ప్రదేశంలో ఈ పని చేసే వాళ్ళు స్త్రీకి పురుషుడికి సమాన వేతనం అనేది ఇవ్వాలని, అదేవిధంగా నెలలో 15 రోజులు వాళ్ళు ఉపాధి పొందే విధంగా, పనికి 300 రూపాయలు రోజుకు వేతనం నిర్ణయించడం అవన్నీ కొనసాగుతూ ఉన్నాయి. దీంట్లో భాగంగా వీళ్ళకి ఏదన్నా ప్రమాదవశాత్తు అంగవైకల్యం కానీ లేదా మరణించడం కానీ జరిగితే 50,000 రూపాయలు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. దీన్ని ప్రధానమంత్రి సురక్ష యోజన కింద రిజిస్టర్ కానీ చేసుకుంటే వాళ్ళకి 2 లక్షల వరకు ఇవ్వడం జరుగుతుంది. ఆ ప్రయోజనాన్ని ప్రస్తుతం 15 లక్షల వరకు పెంచడం జరిగిందని చెప్తున్నారు. దీంట్లో భాగంగా వాళ్ళు 555 రూపాయలు ఇచ్చి సంవత్సరానికి రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది ఈ జాబ్ కార్డు ఉండే వాళ్ళందరూ. దానివల్ల ఆ కుటుంబానికి అంతటికి కూడా ప్రయోజనం చేకూరుతుంది. ఈ మంచి పథకాన్ని మన ప్రధానమంత్రి గారు, అదేవిధంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా మన పంచాయతీరాజ్ శాఖ మంత్రి అందరి ఈ దిశానిర్దేశంతో మనం ఈ తాళ్ళపూడి గ్రామంలో నేడు ఈ ఉపాధి హామీ పథకం సంబంధించినటువంటి పనులను సమీక్షించుకోవడం, గ్రామస్తులతో చర్చించడం, ఏ పనులు చేయాలా, ఎంతకాలంలో పూర్తి చేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. ఈ పనులన్నిటి సమీక్ష కూడా చాలా అర్థవంతంగా, ప్రయోజనకరంగా జరిగింది. దానికి సంబంధించి మన ఉప సర్పంచ్ గారు, అదేవిధంగా పంచాయత్ సెక్రటరీ, అదేవిధంగా అగ్రికల్చర్ అసిస్టెంటు, మనకి ఫీల్డ్ అసిస్టెంటు,
స్థానిక నాయకులు.
స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. గ్రామస్తులందరితో వాళ్ళు మాట్లాడడం కూడా జరిగింది. వీళ్ళందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.